అసలు ఈ దర్గాలు ఎందుకు నిర్మిస్తున్నారు? అవసరమేముంది? ఈ దర్గాలు ఎవరికి అవసరం? ఎవరికి అవసరం లేదు. మసీదులు అవసరం, మసీదులు నిర్మించడం అవసరం. దర్గాలు నిర్మించడం ముస్లిం సమాజానికి అవసరం లేదు. దర్గాల ద్వారా ఎవరికి లాభం లేదు. ఉన్నారు ఎవరైతే అందులో కూర్చొని తిమ్మిని బొమ్మిని చేసి అమాయక ప్రజలను ఆడించి నమ్మించి వంచించి తింటుంటారు చూసారా, వాళ్ళకు మాత్రమే లాభం అది. ప్రజలకు ఎలాంటి లాభం లేదు సోదరులారా. సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా తజ్అలు ఖబరి ఈదన్, నా యొక్క సమాధిని ఉత్సవ కేంద్రంగా చెయ్యకండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. అంటే నా సమాధి వద్ద జాతరలు గట్రా చెయ్యొద్దు, నా సమాధిని అలంకరించవద్దు, నా సమాధి వద్ద ఆరాధన చెయ్యొద్దు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బ్రతికి ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఈ మాట చెప్పారు. మీరు చెప్పండి, ఈ ప్రపంచంలో ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే గొప్ప వ్యక్తి, గొప్ప సన్నిహితుడు అల్లాకి ఇంకెవరైనా ఉన్నారా? ఎవరికైనా డౌట్ ఉందా? ఎవడు లేడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే మించిన గొప్ప ఔలియా ఎవరూ లేరు. కానీ అంత పెద్ద ప్రవక్త సమాధి ముందరే